అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నా కదా, డోలా సిల్క్ అండి. చాలా చాలా మెత్తగా ఉంది. మనకి ఏంటంటే చిన్న బోర్డర్స్ అనమాట. వీవింగ్ బోర్డర్స్లోనే చిన్న బోర్డర్స్, చాలా క్లాసీ కలర్స్ అయితే ఉన్నాయి. ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Sari అంతా చూస్తున్నా కదా, ఆల్ ఓవర్ ఏంటంటే మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. మెటీరియల్ కూడా చాలా చాలా మెత్తగా ఉందండి, చాలా బాగుంది, ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇది బ్లౌజ్ అండి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇప్పుడైతే నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. స్టార్టింగ్ శారీ వచ్చేసి మంచి బ్రింజల్ కలర్కి మస్టర్డ్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, మిస్ప్రింట్స్ కాదు, ఫ్రెష్ శారీసే. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా అంతే, మనకి ఫ్లోరల్ డిజైన్లోనే డోలా సిల్క్లోనే డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కింద వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ బోర్డర్ అనమాట. మంచిగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఓవరాల్గా శారీ అయితే సూపర్గా ఉంది. ఇది కూడా చిన్న చిన్న అకేషన్స్కి, పెట్టుబడులకి, ఇలాంటి వాటన్నిటికీ చాలా మంచి యూజ్ అయితే అవుతుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ కూడా కనిపిస్తుంది కదా, పళ్ళు పార్ట్ కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. నెంబర్ ఉంది కదా, nine four nine three five double zero four one four. ఆ నెంబర్కి వాట్సాప్లో పింగ్ చేసేసేయండి. శారీ కావాలి అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది కూడా శారీ చూసేయండి, చాలా చాలా డిఫరెంట్గా ఉంది. అంతా మనకి బ్లాక్ అండ్ వైట్లో మచిలీ డిజైన్ అయితే వచ్చేసింది. సింప్లీ సూపర్గా ఉంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి సేమ్ యాజ్ యూజువల్ అండి, ఫైవ్ ఫార్టీ నైన్ అనమాట. మనకి ఏంటంటే డైలీ వేర్ కట్టుకోవడానికి, ఆఫీస్ వేర్ కట్టుకోవడానికి అన్నిటికీ చాలా బాగుంటాయి. ప్రజెంట్ మనకి మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ కూడా. అండ్ బ్లౌజ్ అండి ఇది. మనకి ఇవన్నీ ఫ్రెష్ శారీస్ అండి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అని అనుకున్న సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం సేమ్ అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇదైతే మనకి వల్లి డిజైన్లో అయితే వచ్చేసింది. రేడియం గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. కింద జరీ బోర్డర్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే సూపర్గా ఉంది. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి మనకి డిజైన్ అయితే కొంచెం డిఫరెంట్గా అయితే వస్తుంది. అండ్ శారీ కావాలి, నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దండి. ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసింది. సింగిల్ శారీ కావాలన్నా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay.
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ కలర్కి శారీ కింద వచ్చేసి సెల్ఫ్ కలర్ బోర్డర్ అనమాట. ఇది కూడా శారీ ప్యాటర్న్ అయితే చాలా మెత్తగా ఉందండి, ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇప్పటి వరకు డోలా శారీస్ చాలా వెరైటీస్ చూసారు, బట్ ఈ టైప్ అయితే ఫస్ట్ టైం చూడడం. మనకి ఏంటంటే అంత ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్లో అయితే వచ్చేసింది. అండ్ ఇది బ్లౌజ్ అండి. ఓకే, నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసుకోండి. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీ, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి రాయల్ బ్లూ కలర్కి రెడ్ కలర్ శారీ అండి. ఇది కూడా బోర్డర్ అయితే మనకి చాలా సాఫ్ట్గా ఉందండి. బోర్డర్ వచ్చేసి మనకి వీవింగ్లో కూడా సాఫ్ట్ వీవింగ్ అనమాట. చాలా మెత్తగా కూడా ఉంది. మెటీరియల్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. మీకు చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ శారీ ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, five forty nine only. Shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది బ్లౌజ్ అండి. అలాగే పళ్ళు కూడా మనకి ఇలా డిజైనర్ పళ్ళు వస్తుందన్నమాట. శారీ కావాలి, నీడుంది అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. ఇది ఈరోజు కలెక్షన్, మీ అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నా. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.